12 ఏండ్లకు ఒకసారి మహాకుంభమేళను ఎందుకు నిర్వహిస్తారు? నెక్స్ట్ కుంభమేళ ఎప్పుడొస్తుంది, ఎక్కడ అనే వివరాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభమేళ చరిత్ర సుమారు 850 ఏళ్ల నాటిదని చెప్తారు. దీనిని ఆదిశంకరాచార్యులు ప్రారంభించారు. ఇది ప్రతి 12 సంవత్సరాలకు ఒకేసారి జరిగే మహాకుంభమేళలో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుండి ప్రజలు వస్తుంటారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుంభమేళా నిర్వహణ గ్రహాల స్థానంతో సంబంధం కలిగి ఉంటుంది. అనగా కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం జరిగితే కుంభమేళని నిర్వహిస్తారు. కుంభమేళా అనేది హిందువులు జరుపుకునే సాంస్కృతికపరమైన కార్యక్రమాల కోసం చేసే యాత్ర. సాధారణ కుంభమేళా ప్రతి 4 ఏండ్లకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార లేక ప్రయాగలలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా ప్రతి 12 ఏండ్లకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో జరుగుతుంది. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకు ఒకేసారి అలహాబాద్లో మహాకుంభమేళను నిర్వహిస్తారు. అయితే ఈ కుంభమేళా చరిత్ర చాలా ఆసక్తికరమైనది. మహాకుంభమేళను ప్రతి సంవత్సరం కాకుండా 12 సంవత్సరాలకి ఒకేసారి నిర్వహిస్తారు. దేశంలోని 4 ప్రాంతంలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకేసారి కుంభమేళను నిర్వహిస్తారు. హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని ప్రాంతాల్లో మహాకుంభమేళను నిర్వహిస్తారు. చివరిసారిగా 2013లో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ నిర్వహించగా ఇప్పుడు 2025లో కుంభమేళను నిర్వహించనున్నారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళను ఎందుకు నిర్వహిస్తారు? కుంభమేళ చరిత్ర సుమారు 850 ఏళ్ల నాటిదని చెబుతారు. దీనిని ఆదిశంకరాచార్యులు ప్రారంభించారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకేసారి జరిగే మహాకుంభమేళలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు వస్తుంటారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుంభమేళ నిర్వహణ గ్రహాల స్థానంతో సంబంధం కలిగి ఉంటుంది. అనగా కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశం. అయితే ఇదే జరిగితే కుంభమేళా నిర్వహిస్తారు. అయితే 12 ఏండ్ల తర్వాత కుంభమేళా నిర్వహించడానికి ప్రధాన ఆధారం బృహస్పతి కదలికకు సంబంధించినది. ఎందుకంటే బృహస్పతి ఒక రాశిలో సుమారు 12 నెలల పాటు ఉండి 12 సంవత్సరాల్లో 12 రాశుల పర్యటనను పూర్తి చేసి తిరిగి అదే రాశిలోకి చేరుకుంటాడు. ఇలా గురువు 12 ఏళ్ల క్రితం ఎక్కడ ఉన్నాడో 12 ఏళ్ల తర్వాత అక్కడికే చేరుకుంటాడు. బృహస్పతి 12 సంవత్సరాల సంచారం పునరావృతం కుంభరాశి ప్రధాన ఆధారం. అయితే సముద్ర మంతనంతో కుంభమేళా ప్రారంభమవుతుంది. అది ఎలా? సముద్ర మంతనంతో అంటే కథల ప్రకారం సముద్ర మంతనం ప్రారంభం నుంచి కుంభమేళా నిర్వహించబడుతుంది. దేవతలు రాక్షసులు కలిసి అమరత్వం కోసం అమృతాన్ని పొందడానికి సముద్రాన్ని మథనం చేసినప్పుడు ఆ సమయంలో మొదట హాలాహలం బయటపడింది. దానిని శివయ్య స్వీకరిస్తాడు. ఆ తర్వాత అమృతం రాగానే దేవతలు ఆ అమృతాన్ని స్వీకరించి అమరత్వాన్ని సొంతం చేసుకున్నారు. అంటే కుంభమేళా 12 సంఖ్య ప్రాముఖ్యత. సమయ వ్యత్యాసం కారణంగా దేవతల 12 రోజులు మానవుల 12 రోజుల సంవత్సరాలలో సమానం. అంటే అందుకే ఒక సంవత్సరం తర్వాత ప్రతి ప్రదేశంలో గొప్ప పండుగ కుంభమేళా జరుగుతుంది. సముద్ర మంథన సమయంలో అమృత భాండం కోసం దేవతలు రాక్షసుల మధ్య యుద్ధం 12 దైవిక రోజులు కొనసాగింది. ఈ సమయం మానవులకు 12 సంవత్సరాలుగా పరిగణించబడుతుంది. అందుకే 12 ఏళ్లకు ఒకసారి కుంభమేళా జరుపుకుంటారు. ఈ కాలంలో నదులు అమృతంగా మారుతాయని చెప్తారు. అందువల్ల ప్రపంచం నలుమూలల నుండి అనేక మంది యాత్రికులు కుంభమేళకు స్నానమాచరించడానికి వస్తారు. కుంభమేళ జరిగే 4 స్థలాలు. పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసుల మధ్య యుద్ధం 12 సంవత్సరాలు అంటే మానవులు కొనసాగించింది. ఈ యుద్ధ సమయంలో అమృత భాండం నుంచి 2 చోట్ల అమృతం చుక్కలు పడ్డాయి. వాటిలో 8 స్వర్గంపై, 4 భూమిపై పడ్డాయి. కుంభమేళా నిర్వహించబడే ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో ఈ మకరందం పడినట్లు నమ్మకం.